రోడ్డు ప్రమాదాల నివారణే లక్ష్యంగా అవసరమైన రోడ్డు భద్రతా చర్యలు సకాలంలో చేపట్టాలని జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్ అధికారులను ఆదేశించారు. కలెక్టరేట్లోని తిక్కన ప్రాంగణంలో రోడ్డు భద్రత కమిటీ సమావేశం జిల్లా కలెక్టర్ అధ్యక్షతన నిర్వహించారు. తొలుత రోడ్డు ప్రమాదాల నివారణకు చేపడుతున్న కార్యక్రమాలను డిటిసి చందర్ వివరించారు. రోడ్డు ప్రమాదాలు నివారించేందుకు తమ శాఖ ఆధ్వర్యంలో రోడ్డు సేఫ్టీ అవగాహన కార్యక్రమాలను అన్ని కళాశాలలు, హై స్కూళ్లలో చేపడుతున్నట్లు చందర్ చెప్పారు. గత సమావేశంలో జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు తీసుకున్న పలు నిర్ణయాలను అమలు చేయగా మరికొన్ని పెండింగ్లో ఉన్నట్టు డిటిసి తెలిపారు.
Whatever the decision taken in the meeting, sir, without fail. పంపించున్నారు sir last స్టేజ్లోనే వాళ్ళకి దీనికి
ఇంకా స్టార్ట్ చేయలేదు సార్. ఏజెన్సీ మనం పిలిపిస్తాం సార్ మేము.
ఈ 4-5 department sir, police, DO, national highway and transport department sir. Accordingly మేము సార్ మాకున్నటువంటి 4 ఆఫీసెస్లో entire the district every Tuesday మేము అవేర్నెస్ సార్ 8th class నుంచి మొదలు పెడుతున్నాం సార్. 8th class ఉండే స్కూల్ నుంచి కాలేజెస్, ఇంజనీరింగ్ కాలేజీలు, మెడికల్ కాలేజీలు అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాం సార్. అదేవిధంగా పోలీసులు కూడా చేస్తున్నారు సార్. అదేవిధంగా నేషనల్ హైవే కూడా వాళ్ళ కన్సెషనర్స్ టోల్ ప్లాజాస్ దగ్గర they are also creating awareness sir. DEO గారు కూడా వాళ్ళ ఎంఈఓస్కి, హెడ్ మాస్టర్కి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చున్నారు సార్. వాళ్ళు ప్రేయర్స్ కండక్ట్ చేసినప్పుడు ప్రేయర్స్లో, తర్వాత వాళ్ళ మీటింగ్స్ జరిగినప్పుడు, అసెంబ్లీ జరిగినప్పుడు కూడా పిల్లలకి రోడ్ సేఫ్టీ మీద అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నారు సార్. డిపార్ట్మెంట్కి పంపించమని చెప్పారు సార్. ఇది పంపించి ఉన్నారు సార్. ఎవరికైనా ఏదన్నా అంటే శాంక్షన్ తీసుకొని ఉంటే కన్సర్న్ డిపార్ట్మెంట్ వాళ్ళు రెస్పాండ్ అవ్వాల్సిందిగా కోరుతున్నాను.
Of that 54, 27 were in the jurisdiction of our PIO. So out of that, 17 has already been completed and 10 has been temporarily done. So for that estimate we have already considered that in our PBMC estimate, and that has been sent to headquarters for approval. Once approved and deployed, contractor is deployed, we will inform.
Keep it by next. Okay, so wherever both of you, Ongole as well as Nellore, you are telling that it has been attended, let a joint inspection be done with police and
కొన్ని పాయింట్స్ గ్రామ పంచాయతీకి సర్క్యులర్ రూపంలో ఇవ్వాలని చేశారు సార్. సో ఒక 14 పాయింట్స్ గ్రామ పంచాయతీలో యాక్షన్ పాయింట్స్ గ్రామ పంచాయతీ అన్నింటికి సర్క్యులేట్ చేసుకోవడం జరిగింది సార్. అందులోనే రిఫ్లెక్టివ్ మార్కర్స్ పెట్టడం, తర్వాత పెనాల్టీస్ ఇవన్నీ కూడా ఒక
మీరు నాకు జనరల్ ఎస్ఏ రూపంలో చెప్పవద్దు, ఎన్ని చేశారు అది చెప్పండి.
సర్క్యులర్ ఇచ్చాం సార్. ఒకసారి ఫీడ్బ్యాక్ తీసుకుని ఎన్ని గ్రామ పంచాయతీలు చేశారు.
This meeting is there, you know that.
NL hospitals super speciality మరియు స్పెషాలిటీ డిపార్ట్మెంట్స్ నందు అత్యున్నతమైన నైపుణ్యం కలిగిన అధునాతన వసతులతో విశిష్ట వైద్య సేవలు అందిస్తున్న మా ఎన్ఎల్ హాస్పిటల్స్ ద్వితీయ వార్షికోత్సవ శుభ సందర్భంగా నెల్లూరు జిల్లా ప్రజలకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇట్లు management and staff, NL hospitals, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.